సేమియా ఉంటుంది, నిడదవోలు నుంచి సేమియా తీసుకెళ్తాను. అన్న చాలా సంతోషం మీ అందరికీ పేరు పేరున. క్యాప్ ఏది? క్యాప్ ఏది? ఈమెను ఎలా తీసుకెళ్తా? నువ్వు జాగ్రత్త తీసుకెళ్తారా? అలాగే ముస్లింలకు సంబంధించి సచార్ కమిటీ రిపోర్ట్ రెండు వేల ఆరులో వచ్చింది. ప్రొఫెసర్ కుందు గారు అని చెప్పి నాకు బాగా తెలుసు. సచార్ కమిటీ ముస్లింల కోసం వారి సామాజిక, ఆర్థిక, విద్యా స్థితిగతుల మీద ఒక అధ్యయనం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఆ ముస్లిం సచార్ కమిటీ రిపోర్ట్ని నాకు తెలిసిన ప్రొఫెసర్ కుందు గారి ద్వారా ఎన్డీఏ ప్రభుత్వానికి ఆయన కూడా సలహాలు ఇస్తారు. ఆ ముస్లింలు మన ముస్లింలకు కూడా, మన సోదరులకు కూడా, నాకు ముస్లింలు అనే ప్రత్యేకంగా వాడటం ఇష్టం లేదు. మీరు వేరే దేశస్తులు అని చెప్పడానికి, ఇది మన దేశస్తులు, మీరు మన వాళ్ళు, మీరు మీరు మా వాళ్ళు, బయట వాళ్ళు ఏంటి చెప్పడానికి. మైనారిటీ అనే పదం కూడా నాకు ఇష్టం లేదు. మీరు మైనారిటీ కాదు, మీరు సంపూర్ణమైన భారతీయులు. మిమ్మల్ని ఎవరు మైనారిటీలు అంటానికి ఈ దేశంలో? మిమ్మల్ని ఒక్కళ్ళు మైనారిటీలు అంటానికి కుదరదు. మీరు సంపూర్ణమైన భారతీయులు, మర్చిపోకండి అన్నమాట. ఎవరన్నా సరే మీరు భారతీయులు కాదు, సంపూర్ణత్వం లేదంటే జనసేన ఉందని చెప్పండి వాళ్ళకి. అన్ని మతాలకి, అన్ని కులాలకి, అన్ని ప్రాంతాలకి సమానంగా అండగా నిలబడే నిలబడతాం. ఎవరైనా కావచ్చు, మీకు అండగా ఉంటాం. అలాగే సచార్ కమిటీ నివేదికని ముస్లిం యువత కూడా సచార్ కమిటీ రిపోర్ట్ని ఒకసారి చదవండి, చదివి మీకు అండగా నిలబడతామని మీకు తెలియజేసుకుంటూ, అలాగే ఇందాక చెప్పడం మర్చిపోయాను, దివ్యాంగులకు కూడా నేను ఇంకా ఆలోచిస్తాను, కొంత అధ్యయనం జరుగుతూ ఉంది దివ్యాంగులకు కూడా.